అఖిల భారత యాదవ మహాసభను పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై నాలుగులో ప్రారంభించి ఇప్పటికీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రానున్న నవంబర్ నెలలో శ్రీవారి పాదాల చెంత Tirupati లో ఘనంగా శతాబ్ది ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆ మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు మహేశ్వరి యాదవ్ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు విచ్చేయనున్న ఈ సభకు దేశంలోని ప్రధాన యాదవ నేతలు హాజరు కానున్నారని వెల్లడించారు. ఈ మహాసభను యాదవులంతా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో శేషఫణి, నాగమల్లేశ్వరి, దత్తు యాదవ్, శివ, లక్ష్మీప్రసాద్, నారాయణస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క శతాబ్ది ఉత్సవాల సంరంభానికి ఈ యొక్క స్థానికంగా మన యొక్క నరసింహ యాదవ్ గారిని కమిటీ చైర్మన్గా, ఉత్సవ కమిటీ చైర్మన్గా నిన్న నిర్ణయం తీసుకున్నాము. ఏకగ్రీవంగా ఆల్ ఇండియా యాదవ్ మహాసభ నరసింహ యాదవ్ గారిని నిర్ణ నిర్ణయించింది. సో ఈ కమిటీ ఏంటనంటే రెండు వేల రెండులో అంటే దాదాపు ఇరవై రెండు సంవత్సరాల ముందు ఒక నేషనల్ ఎగ్జిక్యూటివ్ Tirupati లో నిర్వహించింది. ఈ కమిటీలో reservations for women in legislature అనేటువంటి అంశాన్ని తీసుకొని దాన్ని సాధించడం జరిగింది. రీసెంట్గా మనకి పార్లమెంట్లో బిల్ అయింది, women reservation bill, thirty three percent reservations for women, O B C reservations for women.